మీరే ఫంకీ అని స్టార్ట్ చేశారు కదా, అందుకోసమని.
ఆ, అందరికీ నమస్కారం అండి. మ్. ఆ, ఏ- ఇక్కడికి వచ్చిన ఆ, ము- ముఖ్యంగా అల్లు అరవింద్ గారికి thanks చెప్తూ, ఈ ఈ మిత్రమండలి గురించి చెప్పాలంటే ముందు డైరెక్టర్ నా ఫ్రెండ్ అండి, విజయ్. విజయ్ నా ఫ్రెండ్. సో ఒక స్టోరీ డెవలప్ చేసుకుంటూ అవుట్ అండ్ అవుట్ కామెడీ. డెఫినెట్గా ఇది డైలాగ్ రైటింగ్ అని చాలా క్రేజీగా ఉంటుంది రైటింగ్. డెఫినెట్గా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు థియేటర్లో ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. సో ఈ సినిమా నేను కూడా చూద్దామని వెయిట్ చేస్తూ ఉన్నా థియేటర్లో. All the best.
అయిపోయిందా?
ఇంకా అదే ఇది ఈ సినిమా కనుక ఏమంటారు మీకు
ఈసారి ఐపీఎల్లో గెలుస్తుందండి ఇండియా.
ఇండియా ఐపీఎల్ గెలుస్తుంది.
డెఫినెట్గా ఈసారి ఐపీఎల్ ఇండియానే గెలుస్తుంది. సో
ఆయనే రాశారు డైలాగ్ అది రాత్రి.
నెక్స్ట్
ఏముంది ఏముంది వేరే వాళ్ళు.
నెక్స్ట్ ఇట్లాంటి చి- చిన్న సినిమాకి అవకాశం ఇస్తున్న బన్నీవాస్ గారికి ముందుగా thanks చెప్పాలి. ఇట్లాంటి రైటర్లను, డైరెక్టర్లను ఎంకరేజ్. సో అనుకున్న దానికంటే తక్కువ బడ్జెట్లో ఫినిష్ చేసిండు విజయ్ సినిమా ఇది. సో సగం బడ్జెట్లోనే సినిమా ఫినిష్ అయిందండి. సో అంత డెడికేటెడ్ డైరెక్టర్ ఇతను. సో బన్నీవాస్ గారు full happy. So next SKN గారు, నెక్స్ట్ మీ స్పీచ్ కోసం వెయిటింగ్ నేను. ఓకే,
మీకు కూడా ఒక క్వశ్చన్ ఉంది. సో టీజర్ చూసాక వచ్చిన గెస్ట్లని టీజర్ ఎట్లా అనిపించిందని ఒక డైలాగ్ రూపంలో, మీమ్ లాంగ్వేజ్ రూపంలో ఒక డైలాగ్ డెడికేట్ చేయాలి. సో టీజర్ చూసాక మీకు ఇప్పుడు ట్రెండ్ అవుతున్న మీమ్స్ ఉంటాయి కదా, సో అట్లా ఒక వర్డ్ చెప్పాలి. ఇప్పుడు నాకు అనిపించింది టీజర్ చూడంగానే కేసీపీడీ అని, సో మీకేం అనిపించింది చెప్పాలి అట్లా.
మామనే మీమ్స్ క్రియేట్ చేస్తాడు, అర్థమవుతుంది.
కాదు, ఆయన మైక్ కింద పెట్టేసి నేను మీమ్స్ ఫాలో అవ్వనని చెప్తున్నా. సరే, మీమ్స్ ఫాలో అవ్వకపోయినా మన ట్రెండీ డైలాగ్స్ ఉంటాయి కదా మన హీరోస్వి, సో అట్లా టీజర్ చూసాక మీకు ఏ డైలాగ్ డెడికేట్ చేయాలనిపించిందో అది చెప్పండి.
ఏంది ఒకసారి ఇప్పుడా ఏంది ఏంది ఏది అంటున్నావు? ఏం చిల్లర గలరా మీరా? అదే అదే. సో
సరే, అదే గట్టిగా చెప్పండి పోనీ.
స్పీచ్ ఫినిష్ చేసేస్తా. నెక్స్ట్ భాను గారికి, కళ్యాణ్ గారికి, నిన్ననే కలిసిన కొత్త ప్రొడ్యూసర్ ఇంకెవరండి? మీ మీకండి, మీకు మీకు మీ అందరికీ ఈ సినిమా పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను నేను.
సోమన్న
తర్వాత ఈ ఆర్టిస్ట్ విషయానికి వస్తే దర్శి డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు చేస్తూ వరుసగా హిట్లు పడుతున్నాయి దర్శికి. దర్శికి సినిమా ఇంకా పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను నేను. తర్వాత ఇన్స్టాలో చాలా వైరల్ అవుతూ ఉంటుంది ఇప్పుడు Niharika. So first time Telugu cinema Niharika, నీకు నీ సినిమా పెద్ద హిట్ కావాలని.
ఇటు తిరిగి లైట్గా షై ఫీల్ అవుతున్నారేంటి అమ్మాయి పేరు చెప్తే?
లేదు లేదు. సో అదండి, ఈ సినిమా మీరు డెఫినెట్గా థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. చాలా పెద్ద చాలా పెద్ద స్పీచ్ ఇది నాది.
Thank you Anudeep.
రాగమయూర్ గాంధీ
మా అమ్మ తర్వాత అడుగుతారు మా అమ్మ రాగు నీకు ఎలా.
రాగ రాగమయూర నెక్స్ట్
చెప్పట్లేదా రాగమయూర్ గారి గురించి, ప్రసాద్ బెహ్రా గారి గురించి? పేర్లు మర్చిపోయారు.
నెక్స్ట్ రాగమయూరు, తర్వాత విష్ణు ఓయ్, వీళ్ళందరికీ ప్రసాద్ ప్రసాద్ బెహ్రా, వీళ్ళందరికీ ఈ సినిమా ఇంకొక హిట్ హిట్ పడాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you Anudeep గారు, thank you so much, thank you for gracing our event. Yes, and ఇప్పుడు కెమెరాలు అందరూ గట్టిగా ఫోకస్ చేయాలి. వస్తున్నది మా ట్రెండింగ్ ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ గారు. Thank you Vijay గారు. అండ్ ఇప్పుడు మా పెళ్లి చూపులు, మా కోర్ట్, మా బలగం దర్శి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
చాలు చాలు చాలు, it's okay వాళ్ళు. Thank you, thank you so much Sravanthi. Media సోదర సోదరి మనందరికీ నమస్తే. టీజర్ మీ అందరికి నచ్చింది కదా? నచ్చిందా? సరే, ఓకే. దానికి ఎన్నో ఇంతలు బాగా ఈ సినిమా కూడా ఉంటుంది. ఈ సినిమా స్క్రిప్ట్ ఎంత బాగుందంటే నలుగురు ప్రొడ్యూసర్లు ముందుకు వచ్చారు చేయడానికి. సో నాలుగు బ్యానర్లు ఉన్నాయి ఈ కథ తీసుకురావడానికి. కానీ ముఖ్యంగా దీన్ని ముందుకు నడి నడిపించిన నలుగురు స్నేహితులు, నలుగురు మిత్రమండలి, మా మంచి మిత్రమండలి. దాంట్లో ముందుగా మా వాసు అన్న, thank you అన్న, thank you so much. అలాగే భాను గారు, thank you Bhanu గారు, కళ్యాణ్ గారు, సోమరాజ్ గారు, thank you so much ఇది ముందుకు తీసుకొచ్చినందుకు. మీ నలుగురు ఇలాంటి ఒక నలుగురిని మీ మిమ్మల్ని మీరు మాలో చూసుకున్నారో లేదో మాకు తెలియదు, నాకు తెలిసి మీరు చూసుకుని ఉండరు, బట్ ఇలా ఉండుంటే బాగుంటుంది అని ఏదో ఒక క్షణం మీరు కూడా అనుకుని ఉంటారు. సో ముందుగా దానికి చాలా చాలా thanks. ప్రత్యేకమైన కృతజ్ఞతలు సార్ అల్లు అరవింద్ గారికి, thank you so much sir. ఇలాంటి యంగ్ ప్రొడ్యూసర్స్ని మెంటర్ చేయడమే కాదు, మాలాంటి వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్గా ఉన్నందుకు. అనుదీప్, ఆబ్వియస్లీ అనుదీప్ నువ్వు రాకపోయింటే బాగుంటుంది అనుకున్నా కానీ వచ్చినావు, చాలా చాలా thanks. సరిగా నీకు ముక్తసరిగా నీకేం చెప్పాలి, ఉంటున్నావు మరి ఇది చాలా అంతే, ఇంకేమని చెప్పమంటావు? లైక్ ఆ కొత్త అమ్మాయి వద్దా వద్దా ఓకే. ఎస్కేఎన్ గారు thank you so much అన్న. నేను మళ్ళీ కొంచెం ఆలస్యమైన మళ్ళీ రిప్లై ఇస్తాను, నేను ఏమనుకోవద్దు, బట్ thank you మీరు కోర్టు గురించి మాట్లాడేందుకు. నిరంజన్ గారికి thank you so much. To my team members, ముందుగా Niharika, Niharika welcome to Telugu cinema. చాలా నువ్వు ఎంత నేర్చుకున్నావు నిజంగా, నువ్వు చాలా చాలా బాగా ఎక్కువ మాట్లాడినావు అనుకుంటా గొప్పగా, but thank you. Raag, Vishnu Prasad, I love you guys, thank you. And Gandhi అన్న, డార్లింగ్ డార్లింగ్ గాంధీ ఆయన basically. So ma'am, thank you so much to everybody. ఇంకా ఎక్కువ సమయం తీసుకోకుండా ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నా, దట్ మనం చాలా ఈ మధ్యలో డిస్కషన్స్ వింటున్నాం, థియేటర్స్ అలా పరిస్థితి ఇలా ఉంది, అలా ఉంది, ఇలా ఉంది అని. బట్ ట్రూ ఒక మంచి వెల్ రిటన్ కామెడీ, ఓన్లీ ఈ కామెడీ టైమింగ్ పూర్తిగా ఆయనకే చెందుతుంది. విజయేందర్ అని ఇప్పుడే తెలుసుకున్నా, అందరూ విజయ్ అని పిలుస్తారు కానీ నీకే మామ క్రెడిట్ అంతా ఈయనకే. ఒక ఒక నిజంగా I'm very happy ఇలాంటి ఒక రైటర్ నా దగ్గరకు వచ్చి ఇలాంటి కథ చెప్పినప్పుడు I was very very happy. ఇలాంటి రైటర్లు ఎంతోమంది మనకి ఇండస్ట్రీలో కావాలి. I think నువ్వు ఒక మంచి ఇన్స్పిరేషన్ నించుంటావు అని, అదే కూర్చుంటావు నించుంటావు ఎట్లయినా సరే నువ్వు బాగా చేస్తావు. But I'm glad I'm part of this film with all the amazing team that I have. దీనికంటే ఎన్నో ఇంతలు మీకు మీరు ట్రైలర్లో చూస్తారు. సో thank you మీ అందరికీ, I love you all. మంచి కామెడీ సినిమాతోటి మరీ థియేటర్లో మళ్ళా నవ్వులతో పువ్వులతో ఉండాలని కోరుకుంటూ ఇలాంటి సినిమా మరిన్ని మీ ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నా. Thank you so much, I love you all, thank you.
Thank you Darshi గారు, thank you so much. Yes, Nivas గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మిత్రమండలి చక్కగా ఒక నలుగురు కుర్ర నలుగురు కుర్రోళ్ళు కూర్చుని ఒక బడీ కామెడీ ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఎక్కువ యంగ్స్టర్స్ని, అంటే నాకు నిజంగా ఇట్లాంటి సినిమాలు తీయడానికి ఇన్స్పిరేషన్ జాతిరత్నాలు సార్. నేను చాలా స్టేజ్ మీద కూడా చాలాసార్లు చాలా స్టేజెస్ మీద కూడా చెప్పాను ఈ మాట. అంటే ఒక నలుగురు హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటే ఫ్రెండ్స్ ఎంత బాగుంటుంది అనడానికి నాకు అది చాలా ఇష్టంగా ఉంటుంది. అందుకని ఇది ఈ సినిమాని ఏంటంటే ఎక్కువ యంగ్స్టర్స్, విజయ్ వా తన చుట్టూ డైరెక్టర్ విజయ్ కానీ తన చుట్టూ ఉన్న మనుషులందరూ కూడా చాలా యంగ్స్టర్స్, అందరూ కూడా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు మొత్తం అందరూ కూడా. వాళ్ళందరూ కలిపి ఈ సినిమాని తయారు చేస్తుంటే మేము అందరం సపోర్ట్ ఇచ్చాము. ఇచ్చి ప్యూర్గా ఒక యంగ్ బ్యాచ్ తయారు చేస్తే ఈ సినిమా ఎట్లా ఉంటుందో అది చూడాలనిపించింది. ఇది పాలకులు కాదురా, ఇది ఫ్యామిలీ ఇది. సార్ ఎవరిని ఆడికి పేమెంట్ ఇవ్వడం ఏంటి సార్? కాదు సార్, ఎస్కేఎన్కి అరవింద్ గారి నాయకత్వం అని చెప్పాను సార్, అండ్ నన్ను ఇరికించాలని చెప్పి నా నాయకత్వం అని చెప్తున్నాడు వాడు. సో అంద ఒక యంగ్ బ్యాచ్ని పెట్టి ఇక్కడ సినిమా తీయాలనుకున్నాం. అండ్ దర్శి గారు అండ్ బెహరా కానీ విష్ణు కానీ మా రాగ్ మయూర్ కానీ, ఆవిడ గురించి అంత చెప్పక్కర్లేదు, నాకు తెలిసి మొత్తం ఇన్స్టా అంతా కూడా ఆవిడే ఊపుతారు మొత్తం. వీళ్ళందరూ కలిపి ఈ సినిమాని కుమ్మేశారు. ఎస్పెషల్లీ దీంట్లో సత్యా కానీ వెన్నెల కిషోర్ ట్రాక్ అయితే అదిరిపోతుంది. రండి థియేటర్లో సూపర్ ఎంజాయ్ చేద్దరు కానీ థియే రిలీజ్ డేట్ కూడా తొందరలోనే అనౌన్స్ చేసేస్తాము. అండ్ ఇక్కడ నిజంగా నేను ముగ్గురికి స్పెషల్ thanks చెప్పుకోవాలి. అరవింద్ గారికి, మా జాతిరత్నాల డైరెక్టర్ గారికి, అలాగే మా ఎస్కేఎన్కి. అంటే నీకు చెప్పాలా సరే, ఓకే. అది sir, thank you so much. నిన్న ఈవినింగ్ మీతో మాట్లాడుతున్నప్పుడే నాకు అనిపించింది, నా లైఫ్లో మా ఫాదర్ కన్నా కూడా ఎక్కువ రోజులు మీతోనే స్పెండ్ చేసాం మేము, మా పేరెంట్స్ కన్నా కూడా, ఎస్కేఎన్ కానీ నేను కానీ అందరం కూడా ఎక్కువ రోజులు మా ఇంట్లో కన్నా కూడా మీ ఇంట్లోనే ఉన్నాము. అట్లాంటిది ఈరోజు మేము అందరం కూడా ఇంత ఎదిగి మిమ్మల్ని ఎట్లాగా మమ్మల్ని ఎట్లా చూస్తాం మీకు ఎంత గర్వకారంగా ఉంటుందో అట్లాగే మిమ్మల్ని చూస్తుంటే మాకు ఒక, చెప్పాను కదా ఇందాక, గాడ్ ఫాదర్ అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. అంటే గాడ్ ఫాదర్ గాడ్ ఫాదర్ అని వింటాము, బట్ మా లైఫ్లో అయితే దానికి కరెక్ట్ నిర్వచనం అయితే మాత్రం మాకు హండ్రెడ్ పర్సెంట్ అది అల్లు అరవింద్ గారే. మా అందరికీ కూడా గాడ్ ఫాదర్ అనే నిర్వచనానికి మాకు తెలిసిన డిక్షనరీలో అర్థం అయితే మాత్రం అదే అరవింద్ గారే. Thank you so much sir, thank you so much for giving us all this life కానీ ఇంత సపోర్ట్ కానీ. ఈరోజు మేమందరం కూడా బయటకు వచ్చి ఒకవేళ మేమందరం కూడా ఇంత బాగా పెర్ఫామ్ చేయగలుగుతున్నాం అంటే అది హండ్రెడ్ పర్సెంట్ అరవింద్ గారి ట్రైనింగ్, అది అరవింద్ గారు మా అందరికీ నేర్పిన ఒక క్రమశిక్షణనండి, లేదంటే ఒక విద్యనండి, ఏదైనా సరే. ఈరోజు ఎనీథింగ్ మీ ఇండస్ట్రీలో మీ అందరం ఏ ఏ అన్నా బి అన్నా సి అన్నా అదంతా కూడా అరవింద్ గారిదే మొత్తం అంతా కూడా. కరెక్ట్ అర్థమైంది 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 సార్. సార్ ఇందాక ఏదో కోపంగా ఉన్నారు కదా, రెండు పొగిడితే బాగుంటుంది కదా అని పొగుడుతుంది, అది కూడా కరెక్ట్ అంటే అట్లా మా కోపమైనా మా ఆనందమైనా ఏదైనా మీరే sir. Thank you, thank you so much. And ఈ సినిమా డెఫినెట్గా ధ్రువన్ లాంటి మంచి టెక్నీషియన్స్కి అందరికీ కూడా డెఫినెట్గా ఇది మంచి ప్లాట్ఫామ్ అవ్వాలి ఈ సినిమా అని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకా చాలా ఫంక్షన్స్ ఎదురెదురు ఉన్నాయి కాబట్టి, ఇంకా చాలా మాట్లాడుకోవాల్సినవి ఉన్నాయి కాబట్టి ఎదర్ స్టేజ్లో మాట్లాడదాం. Thank you, thank you so much.
Sir, speech అయ్యాక అందరికీ కామన్గా ఒక క్వశ్చన్ అడగమని నాకు ఇచ్చారు. నాకు నాకు ఈ క్వశ్చన్కి అసలు సంబంధం లేదు.
Okay అమ్మా.
సో ఈ టీజర్లో చూసినట్టు వీళ్ళ అమ్మాయిని ట్రై చేస్తున్నారు కదా క్రింజ్గా, సో అట్లా ఎప్పుడైనా మీరు మీ లైఫ్లో ట్రై చేశారా అని? పెళ్ళి అయిపోయింది చూస్తారు ఇవన్నీ చెప్పొద్దు మాకు. పెళ్ళికి ముందు ఇలా ఎప్పుడైనా ఒక అమ్మాయిని ట్రై చేశారా క్రింజ్గా అని? పడిందా?
పర్లేదు, తిట్లు తిన్నాం. యాజ్ it ఈస్గా మా లైఫ్లో ఎప్పుడు జరిగిందే జరిగింది అంతే.
Thank you sir, thank.